రైతుల మీద చిత్తశుద్ధి ఉన్నప్పుడు తక్షణమే ఏదైనా రిపేర్లుంటే చేసి ఇమీడియట్గా నీళ్లు తెచ్చి ఏదైతే 8 సంవత్సరాలు 6 సంవత్సరాలు మన ప్రాజెక్టు నిర్మాణం అయిన తర్వాత రైతులకు ఏ విధంగానైతే మనం నీళ్లు ఇచ్చుకున్నామో మరి ఈ పంటకు కూడా నీళ్లు ఇవ్వాలనే సోయి ప్రభుత్వానికి లేక ఇవాళ రైతాంగం ఇబ్బంది పడుతూ ఉంది. రైతులు గమనించిండ్రు, రైతులు నిరసన తెలుపుతూ ఉన్నారు, రైతులు బాధ పడి దిక్కులేని స్థితిలో ఇవాళ ఉన్నారు. మరి వాళ్ళ కొరకు మేము గలం విప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటంటే 100 రోజులలోనే విద్యుత్ సమస్య మనకు పెద్ద సమస్యగా మారింది, సాగునీటి సమస్య పెద్ద సమస్యగా మారిపోయింది. ఇవాళ మిషన్ భగీరథ అంత పెద్ద వ్యవస్థ మనం పెట్టుకున్నాం. అంత పెద్ద వ్యవస్థ పెట్టినప్పుడు గోదావరి నీళ్లు తెచ్చి ఇంటింటికి నీళ్ళు ఇస్తున్నప్పుడు మహిళలకు ఇబ్బంది రాకుండా చేయడానికి ఆ వ్యవస్థను కూడా మొత్తం వదిలేసి ఇంకొక నెల 2 నెలల్లో మన మంచినీటి సమస్యలు కూడా మన రాష్ట్రంలో ఉత్పన్నమయ్యే దుస్థితికి ఇవాళ తెచ్చి నిలుపుకున్న వ్యవస్థ కుప్పకూలిపోయే పరిస్థితి వచ్చింది ఇవాళ.